ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న Riyan Parag రంజీ ట్రోఫీలో సంచలన ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. కేవలం యాభై ఆరు బంతుల్లోనే సెంచరీ నమోదు చేసిన Riyan Parag రంజీ చరిత్రలోనే అత్యంత వేగవంతమైన రెండో శతకాన్ని అయితే నమోదు చేశాడు. రంజీ ట్రోఫీ చరిత్రలో వేగవంతమైన శతకం చేసిన ఆటగాడిగా రిషబ్ పంత్ అవుతున్నాడు. రిషబ్ పంత్ రెండు వేల పదహారు సీజన్లో కేవలం నలభై ఎనిమిది బంతుల్లోనే శతకాన్ని సాధిస్తే, తాజాగా Riyan Parag యాభై ఆరు బంతుల్లో శతకం సాధించి రంజీ ట్రోఫీ చరిత్రలో వేగవంతమైన శతకం చేసిన రెండో ప్లేయర్గా అయితే నిలిచాడు. మొత్తంగా ఈ మ్యాచ్లో ఎనభై ఏడు బంతులాడిన అతను పదకొండు ఫోర్లు పన్నెండు సిక్సర్ల సాయంతో నూట యాభై ఐదు పరుగులు చేసి విధ్వంసమే సృష్టించాడు. తాజాగా ఇటీవల ముగిసిన సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలోనూ ఈ ఆటగాడు అద్భుతమైన ఇన్నింగ్స్తో ఆకట్టుకున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో పది ఇన్నింగ్స్లలోనే ఎనభై ఐదు సగటుతో ఐదు వందల పది పరుగులు చేసిన ఇతను తాజాగా ఈ విధ్వంసకర ఇన్నింగ్స్తో మరోసారి హైలైట్ అయ్యాడు. ఇది రాజస్థాన్ రాయల్స్కు ఒక బిగ్ గుడ్ న్యూస్గా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.